ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో 100% natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with NSP masala.
Amaravati అంటే కొంతమందికి ఎక్కడ లేని కడుపు మంట, అక్కసు, అసూయ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయో మరి నాకైతే అర్థం కాదు. అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం అవసరం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా ఈ విషయంలో ఒక అడుగు ముందుకే వేస్తామని తేల్చి చెప్పేసింది. దానికి తగ్గట్టుగా కొన్ని అంశాలు, కొన్ని నిర్ణయాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటిని వివరించే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను. అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటుకు సంబంధించి ఒక టెండర్ ప్రకటన 2 రోజుల క్రితం రిలీజ్ అయింది. అది రైట్స్ సంస్థ, ఆల్రెడీ చెప్పా, రైల్ ఇండియా ఎకనామిక్ సర్వీసెస్ సంబంధించినటువంటి సంస్థ, టెక్నికల్ అండ్ ఎకనామిక్ సర్వీసెస్ మొత్తం ఈ సంస్థే చూస్తుంది. ఇది కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. గతంలో ఆంధ్రప్రదేశ్కి, అమరావతికి ముఖ్యంగా ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని డిజైన్ చేయాలనే ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వం ముందర రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే పెట్టింది. ఆ చర్చ ఇప్పుడు 10 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. గత 5 ఏళ్ళు కనుక అమరావతి అటకెక్కనటువంటి పరిస్థితి లేకపోతే ఖచ్చితంగా అమరావతిలో ఈ పాటికి ఎయిర్పోర్టుకు సంబంధించి కొన్ని అడుగులు ముందుకు పడి ఉండేవనేది నా నమ్మకం. సో ఆ ఉద్దేశంతోనే ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే తీసుకురావడానికి, లొకేషన్ డిసైడ్ చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ముందుగా అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం విమానాశ్రయాన్ని డెవలప్ చేయాలని ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంది. ఇది ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా కానీ ఇది జరిగేటువంటి ప్రక్రియ. ఇంకోటి ఏంటంటే 2035 నాటికి దేశవ్యాప్తంగా విమానయానాన్ని పూర్తి స్థాయిలో ప్రోత్సహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కానీ ఆయా రాష్ట్రాలు పోటీపడి తమ అవసరాలకు అనుగుణంగా విమానాశ్రయాల్ని అభివృద్ధి చేసుకుంటే కేంద్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అమ్మ పెడతానంటే అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఆకలేస్తుందని చెప్తే చాలు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కేంద్రం రాష్ట్రం ఒక సమన్వయంతో తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక 4 విమానాశ్రయాలు పక్కాగా వస్తాయి. ఇది రాసి పెట్టుకోండి. కుప్పంలో ఎయిర్పోర్టు, శ్రీకాకుళంలో ఎయిర్పోర్టు, ఈ పనులు శరవేగంగా ముందుకు జరుగుతున్నాయి కాబట్టి అది జరుగుతుంది. వాటికంటే ముందర దగదర్తి నెల్లూరు దగ్గర ఉన్నటువంటి విమానాశ్రయం పనులు కూడా మొదలయ్యేటువంటి అవకాశాలు అతి సమీపంలోనే ఉన్నాయి. దీంతోపాటు ఒంగోలు విమానాశ్రయం, ఇంకోవైపు చూస్తే నాగార్జున సాగర్ విమానాశ్రయం, మరొకటి కాకినాడ దగ్గర ఇంకొక విమానాశ్రయం, వీటిని కూడా ప్రణాళిక చేస్తున్నారు. ఖచ్చితంగా అవి కూడా ఎగ్జిస్టెన్స్లోకి వస్తాయి. ఎందుకంటే ముంబైకి రెండో విమానాశ్రయం, పూణేకి పూర్తి స్థాయి అంతర్జాతీయ విమానాశ్రయం, ఢిల్లీకి రెండో విమానాశ్రయం, ఇప్పుడు బెంగళూరులో రెండో విమానాశ్రయం ప్రణాళిక జరుగుతుంది. ఎంత జరుగుతున్నప్పుడు ఆ అవకాశాలను ఒడిసి పట్టుకోకపోతే మన చేతగానితనం అవుతుంది. అమరావతిని భవిష్యత్తు రాజధానిగా తీర్చిదిద్దడం, దక్షిణ భారతానికి ఫైనాన్షియల్ హబ్గా మలచడం అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ అంతర్జాతీయ విమానాశ్రయం అనే చర్చ పదే పదే వస్తుంది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. ఇది గతంలో Andhra Pradesh airports development corporation limited release చేసి అమరావతికి సంబంధించి ఒక ఎయిర్పోర్ట్ అభివృద్ధికి సంబంధించి RFP తయారు చేయాలి, అంటే ఎకనామిక్ ఫీజిబిలిటీ రిపోర్ట్ TEFRని కూడా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏప్రిల్ మాసంలో తీసుకున్న నిర్ణయం. కొన్ని ప్రైవేట్ సంస్థలు కొన్ని ప్రతిపాదనలు ఇచ్చినాయి, కానీ ఫైనల్గా దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాల్సిందిగా రైట్స్ని అడిగింది. రైట్స్ అంటే rail India technical economic service అనేది ప్రభుత్వ రంగ సంస్థ. సో ఆ సంస్థ దీనిపైన అధ్యయనాలు చేస్తుంది. ఈ అధ్యయనాల్లో భాగంగానే మనం కొన్ని డిజైన్స్ని రూపొందించాం, వాటికి సంబంధించినటువంటివన్నీ. ఇది ఫ్లోట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది రైట్స్కి కాంట్రాక్ట్ ఇచ్చింది. రైట్స్ సంస్థ దీనిపైన సమగ్ర అధ్యయనం చేసింది. అధ్యయనం చేసి ఈ నెల 24వ తేదీ డేట్తో ఒక టెండర్ని, ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆ notification call for open quotations for undertaking environmental impact assessment study and EMP reports and obtaining EIA clearances for development of greenfield international airport at Amaravati in Guntur. ఇది మనం క్రియేట్ చేసింది కాదు, ఇది రైట్స్ వాళ్ళ వెబ్సైటు. అధికారికంగా వాళ్ళు టెండర్స్ రిలీజ్ చేసేటువంటి అంశాలన్నీ ఇందులోనే పెడతారు. ఇలాంటివి బోర్డులన్నీ రోజు రిలీజ్ అవుతూ ఉంటాయి కేంద్ర ప్రభుత్వ విభాగాల నుంచి, ఆయా సంస్థల నుంచి. అది ఎవరైనా కానీ చూడొచ్చు. ఈ నోటిఫికేషన్లో భాగంగానే ఒక రిపోర్టు మన దృష్టికి వచ్చింది. ఆ రిపోర్టు సారాంశం ఏంటంటే అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి సంబంధించినటువంటి ప్రణాళిక. ఈ ప్రణాళిక ఇందులో కొన్ని బ్లూ ప్రింట్స్ అంటే మ్యాప్స్ కూడా డిజైన్ చేసి పెట్టారు. టెర్మినల్కి సంబంధించినటువంటి పొజిషనింగ్, అలానే ల్యాండ్కి సంబంధించినటువంటి ఇది రిక్వైర్మెంట్స్, ఆ టోటల్ టెక్నికల్ రిపోర్ట్ మొత్తం నా దగ్గర ఉంది. ఇది రైట్స్ తయారు చేసినటువంటి నివేదిక అనమాట. దీనికోసం ఒక 4-5 వేల ఎకరాలను ప్రతిసారి కూడా చర్చ నడుస్తుంది. అది ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో తీసుకుంటే ఓ 10,000 ఎకరాలు తీసుకుని మిగతా బెనిఫిట్స్ని ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వచ్చు, లేదా ప్రభుత్వం భూసేకరణ దిశగా వెళ్ళొచ్చు. భూసేకరణ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లకు తగ్గట్టుగా వాళ్ళకి పేమెంట్లు చేయడం, పూర్తిగా తీసుకోవడం, ఎంత భూమి కావాలో అంత తీసుకోవడం. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే మనకి గొల్లమూడిని సెంటరింగ్ పాయింట్గా చేస్తూ ఈ ప్రణాళికని డిజైన్ చేశారు. గొల్లమూడి అనేది ఎక్కడ ఉంది లొకేషన్ పరంగా, దాన్ని మనం ఒకసారి ట్రేస్ చేసుకుని చూస్తే ఈ ఎయిర్పోర్ట్ ఎక్కడ వస్తుంది అనే అంశం పైన ఒక స్పష్టత వస్తుంది. దీంతో పాటు మీకు ఇంకొక విషయం కూడా నేను క్లారిఫై చేయదలుచుకున్నాను. ఒక్కసారి ఇక్కడ లొకేషన్ వైజ్గా చూస్తే కనుక గొల్లమూడి అనేటువంటిది నంబూరు అనేటువంటి విలేజ్ దగ్గర, అంటే ఇది NH 16, national highway 16. ఇది కోల్కతా చెన్నై జాతీయ రహదారి. రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రణాళికలను చేసింది. ఎట్టి పరిస్థితుల్లో యాక్సెసిబిలిటీ కావాలి అనేటువంటి దిశ. ఇది గొల్లమూడి, ఇక్కడ ఇది ఏమి ట్యాంపర్ చేసేదిగా ఆన్లైన్ మ్యాప్స్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఇక్కడ నుంచి కాటంరాజు కొండూరు వరకు ఈ ఏరియా మొత్తంలో కూడా ఎయిర్పోర్ట్ రావడానికి అవకాశాలు ఉన్నాయనేది ఒక ఎజంప్షన్. అధికారికంగా ఇంకా కాదు, కానీ నివేదికల ఆధారంగా మనం కొన్ని అంచనాలకు రావచ్చు. ఇదేదో గవర్నమెంట్ మళ్ళీ ఇందులో ఇన్సైడర్ ట్రేడింగ్ ఏదో ఉంది, ఫ్లాట్లు అమ్ముకోవడానికి బిజినెస్ చేస్తున్నారని అనుకునే ప్రమాదం కూడా ఉంది. కానీ ఇక్కడ అట్లాంటిది ఏమీ లేదు. మనకు వచ్చినటువంటి నివేదిక మరొకటి కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నది ఏంటంటే, ఈ టెండర్ నోటిఫికేషన్ కవరింగ్ లెటర్ ఒకసారి చదివితే కనుక మరింత క్లారిటీ వస్తుంది. ఆ టెండర్ నోటిఫికేషన్ కవరింగ్ లెటర్లో RITES Limited a Government of India enterprise అది కూడా క్లియర్గా పెట్టారు. సో వీళ్ళు రిలీజ్ చేసినటువంటిది ఇది 24వ తేదీన రిలీజ్ చేశారు అమరావతికి సంబంధించి. ఇందాక ఆల్రెడీ మనం call of open quotations for undertaking environmental impact assessment study అంటే ఈ ప్రాంతంలో ఆ ప్రాజెక్టు వస్తే వాతావరణం పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, వాతావరణ సమతుల్యం ఏమైనా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుందా, లేదా విపరీతమైనటువంటి కాలుష్య కారకాలు ఏమైనా ఉత్పత్తి జరిగేటువంటి అవకాశం, వీటన్నిటి మీద కూడా ఒక సమగ్ర నివేదిక, environmental study and EMP reports obtaining EIA clearance అంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా తీసుకునే విధంగా for development of green field international airport Amaravati Guntur district. అంటే విజయవాడ వైపు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వైపు అయితే రాదు, గుంటూరు జిల్లాలోనే వస్తుంది. ఈ మాట నేను పదే పదే చెప్తున్నాను. రెండు లొకేషన్స్కి సంబంధించి ఒక స్టడీ చేసాం మనం గతంలో. ఆ రెండు లొకేషన్స్లో ఒకటి ఈ పొన్నూరుకి గొల్లమూడికి మధ్యలో ఉన్నటువంటి ప్లేసు, మరొకటి అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఈ లెటర్లో ఏం పెట్టారు, dear sir, RITES Limited is undertaking work of consultancy service for preparation of techno economic feasibility study for development of green field international airport Amaravati in Guntur district of Andhra Pradesh. As part of the above assignment, RITES Limited invites quotations from NABET accredited consultants. NABET అనేది ఈ క్వాలిటీకి సంబంధించి మన దేశంలో అన్నిటికీ సర్టిఫికేషన్స్ ఇచ్చేటువంటి సంస్థ అనమాట. ఆ అక్రిడేటెడ్ కన్సల్టెంట్స్ వాళ్ళ దానిలో అక్రిడేషన్ పొందినటువంటి ఎంపానల్ అయినటువంటి consultant for work of undertaking environmental impact assessment study, EMP reports and obtaining EIA clearance for development of green field. ఇది క్లియర్గా ఉన్నటువంటి పిక్చరు. ఇందులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం మనం ఏదో ప్రచారం చేస్తున్నామని లేదా ఇంకో వాళ్ళకి ఎవరికో ప్రమోషన్స్ చేస్తున్నాం అనుకునేటువంటి అర్భకుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే ఇక్కడ క్లారిటీ కోసం ఈ వివరాలన్నీ కూడా నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఈ డాక్యుమెంట్ సెట్ ఇంకా ఉంది నా దగ్గర, మొత్తం అన్ని వివరించేంత అవసరం లేదు. ప్రజలకు ఏది తెలియాలో, ఏది చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాం మనం. అదే కదా మినిమం బేసిక్ జర్నలిజం అంటే. ఇక్కడ ఈ నాబెట్ అక్రిడేటెడ్ కన్సల్టెంట్స్ ఇవన్నీ క్లియరెన్స్ ఇచ్చి చివరిలో వాళ్ళ అడ్రస్ కూడా ఇచ్చారు. ఎవరికైనా ఓపిక ఉంటే గురుగాం వెళ్ళి ట్రై చేసుకోవచ్చు. దీనికి ఒక డెడ్ లైన్ కూడా డిసైడ్ చేసింది రైట్స్ సంస్థ. ఎందుకంటే ఏ టెండర్ నోటిఫికేషన్ అయినా కానీ మ్యాక్సిమం 1 week to 15 days ఉంటుంది. సో ఇది ఇందులో మీరు గమనిస్తే కనుక 3/12/2025 3 గంటల వరకు సమయం ఇచ్చారు. సో ఎవరైనా కానీ ఇందులో పార్టిసిపేట్ కొటేషన్స్ వాళ్ళు చేయాల్సినటువంటి కొటేషన్స్ అన్నీ కూడా quotation shall be delivered RITES office above address అంటే అడ్రస్ ఇక్కడ ఉంది, ఈ అడ్రస్కి 3:30 కల్లా మీరు అక్కడ సబ్మిట్ చేయాలి. In the presence of tenders or their representatives who have been present at the time of opening. అక్కడే కొటేషన్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తారు. దాన్ని 90 days valid period ఉంటుంది. దాన్ని బట్టి ఎవరైతే ఎలిజిబుల్ వెండర్ ఉంటారో వాళ్ళకి అప్పగిస్తారు. ఎన్విరాన్మెంటల్ స్టడీ జరుగుతుందంటే అర్థం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని గాల్లో కడుతున్నారని కాదు, ప్రాపర్ సిస్టమాటిక్ ప్రొసీజర్స్. ఫస్ట్ మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక సబ్జెక్ట్ పెట్టాలి. ఏంటంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయి. ఈరోజు మనం ఒక విజ్ఞప్తి చేస్తే ప్రభుత్వం ఆ విజ్ఞప్తిని సాల్వ్ చేయడానికి ఎంత సమయం పడుతుంది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అదే తెలియకే ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకు ఒకటే నేను చెప్తాను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 1999లో మొదటి ప్రతిపాదన సిద్ధమైంది. 2022, 2023 వరకు దానికి భూమి పూజ కూడా జరగలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే భూసేకరణ కానీ ఇలాంటి క్లియరెన్స్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ చాలా తడిసి మోపడే ఉంటాయి సిస్టంలో. ఎవడైనా కేసు వేసి కావాలని రాద్ధాంతం చేయాలనుకున్నాడంటే కనుక దాన్ని తేల్చుకుని కోర్టుల నుంచి బయటకు రావడానికి కూడా ఏళ్ల తరబడి పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది అమరావతి ఎయిర్పోర్ట్ విషయంలో కూడా అలాంటి సంఘటనలు సందర్భాలు ఎన్నో ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈరోజు ఇనిషియేట్ చేశారంటే కనీసం ఇంకో 10 ఏళ్లకైనా కానీ రెడీ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి సంస్థ కంప్లీట్గా ఆపరేట్ చేస్తుంది ఇది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ముందుకు వెళ్ళాలని. అందుకే ఈ రిపోర్ట్లో ఇంకో విషయం ఏంటంటే మీరు ఫ్రేమ్ చేసి కొటేషన్ సబ్మిట్ చేసే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి చాలా డీటెయిల్స్ ఇచ్చారు ఈ రిపోర్ట్లో, చాలా డీటెయిల్స్ ఇచ్చారు. వీటి ఆధారంగానే ఆ నిర్మాణం ఎలా జరగవచ్చు, దాని ప్రణాళిక ఎలా ఉండొచ్చు, దాని సిస్టమ్స్ ఏంటి, అవన్నీ కూడా మనం డిస్క్రైబ్ చేయడానికి అవకాశం దొరికింది. ఈ ప్లాన్ కూడా వాటిలో భాగంగా రిలీజ్ చేసినటువంటిది. సో ఇది ఇందులో కనిపిస్తున్నటువంటి మ్యాప్ను బట్టి చూస్తే కనుక గొల్లమూడి లొకేషన్ ఖచ్చితంగా ఈ సరౌండింగ్స్లో వస్తుందని చెప్పని మనం అనుకుంటాం. ఇంకా పాసిబిలిటీస్, కొంతమంది కొన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి పాసిబిలిటీస్ గురించి కూడా ఒకసారి మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. నేను మొదటి రోజు నుంచి చెప్తుంది ఏంటంటే అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండి తీరాల్సిందే, కొత్త ఎయిర్పోర్ట్ కట్టి తీరాల్సిందే. విజయవాడ ఎయిర్పోర్ట్ సరిపోదా అంటే సరిపోదు ఖచ్చితంగా. విజయవాడ ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటి స్థాయి కానీ దాన్ని ఎంత విస్తరించినా కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు మాత్రమే సర్వీస్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే తిరుపతి నుంచి మీరు కొలత వేసుకొని చూస్తే ఈ మధ్యలో ఎక్కడ ఒక ఎయిర్పోర్ట్ లేదు. మీరు మొత్తం ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ, దాన్ని అడ్వాంటేజ్గా మలుచుకోవాలంటే వాయు మార్గాలు, ఎయిర్ లైన్స్ డెవలప్మెంట్ ఒకటి చాలా కీలకమైనటువంటి. అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు కనెక్టివిటీ రావాలంటే రహదారి వ్యవస్థలే కాకుండా స్పీడ్ యాక్సెస్ రావాలంటే, స్పీడ్ యాక్సెస్ ట్రాన్స్పోర్ట్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఎయిర్ ట్రాన్స్పోర్ట్ మనకు అవసరం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రణాళిక మీరు ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ కడప ఎయిర్పోర్ట్ ఒకవేళ దగ్గర అనుకుంటే కింద ఇంకా దిగువకి వెళ్తే తిరుపతి ఎయిర్పోర్ట్, ఈ మధ్యలో ఎక్కడ ఎయిర్పోర్ట్ అనేది లేదు ఇక్కడ వరకు.
సో ఇప్పుడు కొత్తగా నెల్లూరు దగ్గర దగదర్తి దగ్గర ఒక ఎయిర్పోర్ట్ ప్రణాళికని ఇక్కడ డిజైన్ చేస్తున్నారు. అది అనుభవంలోకి రావడానికి, వినియోగంలో రావడానికి కొంత సమయం పట్టొచ్చు. మరొకటి ఒంగోలు దగ్గర డిజైన్ చేస్తున్నారు. సో ఈ ప్లేస్లో ఎక్కడా కూడా ఎయిర్పోర్ట్ లేదు. దాని యాక్సెసిబిలిటీని పెంచేటువంటి ప్రయత్నంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్లస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరి భోగాపురంలో ఎందుకు కడుతున్నారు? 60-70 కిలోమీటర్లు విశాఖపట్నానికి దూరంలో ఎందుకు కడుతున్నారు అంటే విశాఖపట్నానికి కూడా 2 ఎయిర్పోర్ట్లు అవసరం. ఇప్పుడు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి టెక్నికల్గా చాలా సమస్యలు ఉన్నాయి. పైగా ఈస్టర్న్ నేవల్ కమాండ్ హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉండేటువంటి ప్లేస్ కాబట్టి ఈ ఏరియాలో సేఫ్ సైడ్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి, ప్యాసింజర్ ట్రాఫికింగ్కి దూరంగా విమానాశ్రయాన్ని డెవలప్ చేయాలనే భోగాపురాన్ని సెలెక్ట్ చేశారు ఆ రోజు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ని డిజైన్ చేసేటువంటి క్రమంలో మనం గతంలో కూడా 2-3 ప్లేసెస్ని ఐడెంటిఫై చేసాం. వాటిలో ఇప్పుడు ప్రధానమైంది నంబూరు పరిసర ప్రాంతాల్లో ఇక్కడ వస్తుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీలో ఇంకో విషయం, ఇక్కడ ఉప్పలపాడు అనేది పక్షుల కేంద్రం ఉంది. దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది ఈ ఎన్విరాన్మెంటల్ స్టడీలో కూడా క్లియర్ రిపోర్ట్ వస్తుంది. కాబట్టి ఒకవేళ ఆ ప్లేస్ వైబుల్ కాదంటే లొకేషన్ చేంజ్ చేయాలనుకుంటే పదే పదే మనకు కనిపిస్తున్నటువంటి ప్లేస్ ఇక్కడ తాడికొండ, పొన్నెకల్లు, రావెల ఈ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్, అక్కడ ప్రభుత్వ భూములు కూడా అవైలబుల్ ఉన్నాయి, అక్కడైనా ఎయిర్పోర్ట్ రావచ్చు. అయితే నేషనల్ హైవేకి కొంత దూరం అవుతుంది ఇది, బట్ అయినా కానీ యాక్సెసిబిలిటీ పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అలానే గతంలో ఇంకొక చర్చ కూడా జరిగింది. అమరావతి ఏదైతే పాత అమరావతి నగరం ఉందో అటువైపు వైకుంఠపురం ఇటువైపు వస్తున్నటువంటి ప్లేస్లో ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేయడానికి, ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉండొచ్చు. ఇటు మైలవరం వైపు కూడా చర్చ జరిగింది. కానీ అటువైపు కృష్ణానదికి అవతల వైపు కట్టడం కంటే యువతల వైపు, ఎందుకంటే అవతల వైపు ఆల్రెడీ విజయవాడ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి యువతల వైపే కట్టాలని ఈ 1, 2, 3 ప్రత్యామ్నాయాలపైన చర్చ జరిగింది. వాటిలో కొంత బేసిక్ ఫీల్డ్ స్టడీస్ అయిన తర్వాత ఈ లొకేషన్ డిసైడ్ చేశారు. ఈ లొకేషన్ ఆధారంగానే రైట్స్ సంస్థ జరిపినటువంటి అధ్యయనాలు, నివేదికలు, పరిశీలనలు అన్నీ కూడా జరిగినాయి. దాని ప్రకారం ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ స్టడీ దిశగా అడుగులు పడుతున్నాయి. కాబట్టి అమరావతి ఎయిర్పోర్ట్ పక్కాగా ఇక్కడ వస్తుందని చెప్పి నేను చెప్పట్లేదు, కానీ ఇప్పటివరకు జరిగిన అధ్యయనాలన్నీ ఈ ప్రాంతాన్ని బేస్ చేసుకునే జరిగినాయి. అది మాత్రం గమనించాలని చెప్పని నేను కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా, వీళ్ళు ఇచ్చినటువంటి టెండర్ నోటిఫికేషన్ ఆధారంగా చూస్తే కనుక ఖచ్చితంగా 2026లో అమరావతి ఎయిర్పోర్ట్కి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఆల్రెడీ మన ఎయిర్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇచ్చినటువంటి టార్గెట్ 2025లో వాళ్ళు ఫ్లోట్ చేసినటువంటి టెండర్ల సారాంశం ఫలితంగా అర్థం చేసుకునేది ఏంటంటే 2027 కల్లా అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించి ఒక ప్రణాళికని ఆవిష్కరించాలని చెప్పని నిర్ణయించుకుంది. దీనికోసం స్పెషల్ పర్పస్ వెహికల్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అందులో కీలకమైనటువంటి Amaravati iconic bridge, Amaravati inner ring road, అలానే Amaravati international airport, NTR statue నిర్మాణం, ఇలాంటి బృహత్తర ప్రాజెక్టులన్నింటినీ కలిపి ఒక 7-8 ప్రాజెక్టుల్ని ఈ ఎస్పీవీ కింద పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని ఎవరికి ఇష్టం లేకపోయినా ఆగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకొక 4 ఏళ్ళు ఈ ప్రభుత్వమే కొనసాగుతుంది కాబట్టి 2027 కల్లా భూ సమీకరణ లేదా భూ సేకరణ ద్వారా కనుక ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాపర్గా జరిగిపోతే అమరావతి ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన 2026 సంవత్సరాంతానికల్లా జరిగేటువంటి అవకాశం ఉంది.